ఫ్రెండ్స్, పొట్టి పొట్టి గౌన్లు వేసి డ్యాన్స్ చేసిన అమ్మాయిలకి లైక్ షేర్ చేయడం కాదు ఫ్రెండ్స్. ఇలాంటి సాధారణమైన రైతు బిడ్డ అన్నకి మీరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలకి ఇలా వైరల్ చేయాలి ఫ్రెండ్స్. మీరు మీరు ఇలాంటి వీడియోలు చేయకపోతే ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తారో నాకు తెలియదు, కానీ మీరైతే ఇలాంటి వీడియోలు అయితే లైక్ షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో ఎక్కడ దాకా వెళ్తుంది అనేది నేను ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
జొన్న అనమాట మేము నాటింది. చాలా పెద్ద పెద్దవి అయితే అయిపోయాయి. ఈ వింటర్ సీజన్లో ఈ విధంగా అయితే ఉంటాయి. ఈ వింటర్ సీజన్లో పెద్దగా వాన పడవండి, అందుకే జొన్నకాయ అనేది చిన్నగా అయిపోతాయి అనమాట. ముందు ఇప్పుడప్పుడు పెద్దగా అవుతున్నాయి. టైం కానీ టైం నాటితే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా హైట్ అయితే ఉన్నాయి నాకన్నా.